లార్డ్ దత్తాత్రేయ జననం. న్యూ లైన్. అత్యంత అంకితభావం గల సద్గుణవంతులైన అత్రి మహర్షి, ఆయన భార్య అనసూయ దంపతులకు దత్తాత్రేయ జన్మించాడు. తన భర్త పట్ల అనసూయకున్న భక్తి మరియు ఆమె అపారమైన పవిత్రత ఎంత శక్తివంతంగా ఉన్నాయంటే ఆమె అద్భుతాలు చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉండేది. New line. ఒకరోజు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు మరియు శివుడు ఆమె స్వచ్ఛతను పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. వారు సన్యాసులుగా మారువేషంలో ఉండి ఆమె దుస్తులు ధరించకుండా వారికి సేవ చేయాలనే షరతుతో భిక్ష అడిగారు. తన ఆధ్యాత్మిక శక్తిని ఉపయోగించి అనసూయ వారిని శిశువులుగా మార్చి తల్లిలా వారికి ఆహారం అందించింది. ఆమె భక్తితో సంతోషించిన త్రిమూర్తులు వారి అసలు రూపాలను పునరుద్ధరించి ఆమెకు ఒక వరం ఇచ్చారు. ఫలితంగా ముగ్గురు దేవతల లక్షణాలను కలిగి ఉన్న లార్డ్ దత్తాత్రేయ వారి దైవిక బిడ్డగా జన్మించాడు. New line. గొప్ప గురువుగా లార్డ్ దత్తాత్రేయ. New line. Dattatreya ఒక జ్ఞానోదయ జీవిగా పెరిగాడు. దిగంబర, ఆకాశం ధరించిన సన్యాసి గా తిరుగుతూ సాధకులకు జ్ఞానం నేర్పించాడు. అతను తరచుగా మూడు తలలు, ఆరు చేతులతో, నాలుగు కుక్కలు మరియు ఒక ఆవుతో చిత్రీకరించబడ్డాడు. New line.
మూడు తలలు బ్రహ్మ, విష్ణు మరియు శివుల ఐక్యతను సూచిస్తాయి.
New line.
ఆరు చేతులు త్రిశూల్, త్రిశూలం, శంఖ, శంఖ, చక్ర, డిస్కస్, కమండలు, నీటికుండ, జపమాల, జపమాల మరియు డమరు, డ్రమ్ వంటి దైవిక వస్తువులను పట్టుకుంటాయి. డొట్ న్యూ లైన్. నాలుగు కుక్కలు నాలుగు వేదాలను సూచిస్తాయి.
New line. ఆవు, కామధేను, భూమి తల్లి మరియు పోషణను సూచిస్తుంది.
డొట్ న్యూ లైన్. లార్డ్ దత్తాత్రేయ యొక్క బోధనలు. డొట్ న్యూ లైన్.
అవధూత గీతలోని అత్యంత ప్రసిద్ధ కథలలో ఒకటి దత్తాత్రేయ 24 మంది గురువుల నుండి ఎలా నేర్చుకున్నారో వివరిస్తుంది. అతను సూర్యుడు, చంద్రుడు, అగ్ని, గాలి, సముద్రం మరియు జంతువుల వంటి అంశాల నుండి ప్రేరణ పొందాడు. జ్ఞానం ప్రతి చోటా దొరుకుతుందని చూపించాడు.
ఆయన బోధలు నొక్కి చెబుతున్నాయహ. డొట్ న్యూ లైన్. ప్రాపంచిక భ్రమల నుండి విడిపోవడం. డొట్ న్యూ లైన్. అంతర్గత జ్ఞానం ద్వారా స్వీయ సాక్షాత్కారం. డొట్ న్యూ లైన్. భక్తి, సేవ మరియు త్యాగం యొక్క మార్గం. డొట్ న్యూ లైన్. దత్తాత్రేయ అవతారాలు. డొట్ న్యూ లైన్.
మానవాళికి మార్గనిర్దేశం చేయడానికి లార్డ్ దత్తాత్రేయ అనేక అవతారాలను తీసుకున్నాడు. అత్యంత గౌరవనీయమైన వాటిలో కొన్ని. New line.
Sripada Shri Vallabha మొదటి అవతారం ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో పూజించబడింది. డొట్ న్యూ లైన్.
నరసింహ సరస్వతి రెండవ అవతారం కర్ణాటకలోని గణగపూర్లో నివసించినట్లు నమ్ముతారు.
డొట్ న్యూ లైన్. మాణిక్ ప్రభు, స్వామి సమర్థ్, అక్కల్కోట్ మహారాజ్ తరువాతి సాధువులు ఆయన ఆవిర్భావాలు అని నమ్ముతారు. డొట్ న్యూ లైన్.
భక్తి మరియు ఆరాధన. New line.
భక్తులు దత్తాత్రేయ భగవంతుడిని ఇలా పూజిస్తారు. డొట్ న్యూ లైన్. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని జపించడం.
న్యూ లైన్. గురు చరిత్రను చదవడం, ఇది ఆయన అద్భుతాలు మరియు బోధనలను వివరిస్తుంది.
New line. Ganagapur, Karnataka, Pithapuram, Andhra Pradesh, Girnar, Gujarat వంటి ప్రసిద్ధ దత్తాత్రేయ దేవాలయాలను సందర్శించడం.